మానవ మనుగడకి ప్లాస్టిక్ తీవ్ర నష్టం కలగజేస్తుందని కొవ్వూరు జెడ్పీహెచ్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు ఆర్ పద్మశ్రీ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులోని జాస్మిన్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్లాస్టిక్ నిషేధంపై విద్యార్థులకి అవగాహన సదస్సు నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ అనే జాతీయ సంస్థ ద్వారా చేపట్టిన ప్లాస్టిక్ నిషేధం కార్యక్రమం స్థానిక జాస్మిన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో కొవ్వూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జాస్మిన్ సంస్థ డైరెక్టర్ బత్తిన రామకృష్ణ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకాన్ని క్రమేపీ నిషేధించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందంటూ విద్యార్థులకి అవగాహన కల్పించారు. పాఠశాల సీనియర్ బయాలజీ ఉపాధ్యాయులు ఎన్ రామకృష్ణ మాట్లాడుతూ ప్లాస్టిక్ని నిషేధించాలని విద్యార్థులకి పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ వాడకం కారణంగా సృష్టికి యావత్ ప్రపంచానికి పొంచి ఉన్న ప్రమాదంపై క్లుప్తంగా వివరించి విద్యార్థులచే ప్లాస్టిక్ వ్యతిరేకంగా పిఎస్వి కిషోర్ విద్యార్థిని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ అవగాహన కార్యక్రమంలో ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వాడే కెమికల్స్ వల్లే ఈ ఉప- నష్టాలన్నీ. అంతేగాని ముడి ప్లాస్టిక్ వల్ల నష్టమైతే లేదు. అటువంటి దీనికి పడుతుంది, మన కూడా చుట్టుకుంటాం, అది మన మనకి ఇబ్బంది అవుతుంది. అటువంటి ప్లాస్టిక్ని వాడకూడదు అనేది ప్రపంచ దేశాలు ఐక్యరాజ్య సమితితో సహా చేస్తున్నాయి. అలాగని చేసినా ఒక రోజుతో అయిపోయేది కాదు. మనం ఒక రెండు ఒక్క కవర్ బయటకు వస్తే రెండు వందల సంవత్సరాలు దానికి నాశనం కావాలంటే రెండు వందల సంవత్సరాలు.
మా స్టూడెంట్స్ అందరికి గుడ్ ఈవినింగ్. పర్యావరణ పరిరక్షణ అనేది ఒక అంశం మీద ఆధారపడలేదు. మనం ఈ వర్షాకాలంలో మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మీరు కొన్ని విత్తనాలు సేకరించండి. మీకు అవకాశం ఉన్న కాడ విత్తనాలు నాటండి. ఎలాగా వర్షాలే కాబట్టి మనం వర్షాలు నీళ్ళు ఎక్కడ పోయక్కర్లేదు. పర్టికులర్ పర్టికులర్గా మనం వాటరింగ్ చేయక్కర్లేదు. ఆటోమేటిక్గా రెయిన్ పడ్డప్పుడల్లా ఆ సీడ్స్, ఇప్పుడు బాదం సీడ్స్ ఉంటాయి, లేదా ఇక్కడ మనకు చెట్టు ఉంది కదా, చిన్న చిన్న విత్తనాలు అవుతాయి, అవి కూడా పెద్ద చెట్లు అవుతాయి. అలా ఏ విత్తనం వేసినా పర్వాలా, మొక్క వచ్చిందనుకో దానికన్నా కొన్ని బతుకుతాయి కదా. దానివల్ల మనం కూడా పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే మనకు ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి ఆక్సిజన్ అనేది మనం పట్టించుకోవట్లేదు. మనం నిత్య నిత్యం మనకి ఖర్చు పెట్టేది ఏంటంటే మన బాడీలో ఆక్సిజన్. ఆహారం ఒక రోజు లేకపోయినా రెండు రోజులు రాకపోయినా నష్టమే లేదు. వాటర్ కూడా కొన్ని క్షణాలు, కొన్ని రోజులు, ఒక ఒక రోజు రెండు రోజులు నీళ్లు తాక్కోకుండా కూడా బతకగలం. కానీ నీళ్ళు అనేవి మనం వేరే ఫ్రూట్స్ ద్వారా, వెజిటేబుల్స్ ద్వారా, ఆహారం ద్వారా కూడా కొంచెం అందుతాయి మనకి లోపల. కానీ మనకి గాలి అనేది స్వచ్ఛంగా మనం పీల్చుకోవాలి. ఇది కొంత ప్రస్తుతానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకు దొరుకుతుంది కాబట్టి ఎవరికి దీని మీద పట్టు పట్టి పట్టింపు లేదు. రాబోయే రోజుల్లో గాలి కూడా కొనుక్కోవాలని మనం గుర్తించాలి. గాలి కొనుక్కునే రోజులు రాబోతున్నాయి. నేను చిన్నప్పుడు సరదాగా అనుకునేవాళ్ళం, నేను జాబ్లో జాయిన్ అయిన కొత్తలో, అదే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ అనుకునేవాడు, రాబోయే రోజుల్లో నీళ్లు అమ్ముతారేమో అనుకునేవాడు. నిజంగానే నీళ్లు అమ్ముతున్నారు ఇప్పుడు.
ఎందుకంటే అప్పుడు మేము ఎక్కడ పడితే అక్కడ పైప్ దొరికితే పైప్ దగ్గర కొట్టి నీళ్ళు తాగేవాళ్ళం, కాలువలో నీళ్ళు తాగేవాళ్ళు, గోదావరిలో నీళ్ళు తాగేవాళ్ళం, వాటర్ బోధుల్లో నీళ్ళు తాగేవాళ్ళం. ఎందుకంటే ఆ వాటర్ బోధులు అన్ని స్వచ్ఛంగా ఉండేవి. ఇప్పుడు మనం గోదావరిలో కానీ బోధుల్లో కానీ ఎక్కడైనా వాటర్ నీళ్ళు తాగగలమా? ఏ నీళ్ళు డైరెక్ట్గా తాగలేం. కాకపోతే ఎందుకంటే అక్కడ ఏ కలుషితాలు కలుస్తున్నాయో తెలియదు. అన్ని డిటర్జెంట్లు కలుస్తున్నాయి, పురుగు మందులు కలుస్తున్నాయి, లేదా రకరకాల పౌల్ట్రీ వ్యర్థాలు, అలాగే రకరకాల వ్యర్థాలు కలిసిపోయి మనతో మన వాటర్ రీసోర్సెస్ అన్ని వేస్ట్ చేసుకుంటున్నాం. అలాగే అండర్ గ్రౌండ్ వాటర్ పెరగట్లా, దీనివల్ల భూగర్భ నీటి నీటి మట్టం తగ్గిపోయి మనం చాలా మొత్తం నీళ్లు వాడేస్తున్నాం. రాబోయే రోజుల్లో నీటి కోసం గాలి కోసం చాలా కష్టపడాలి. రెండింటికి పరిష్కారం ఒకటే, చెట్లు నాటడం. రెండింటికి పరిష్కారం చెట్లు నాటడం. చెట్లు నాటాము అంటే ఖచ్చితంగా పర్యావరణం చల్లబడుతుంది. రెండోది వర్షాలు సకాలంలో పడతాయి.
సకాలంలో వర్షాలు పడతాయి.
వర్షాలు పడ్డాయంటే భూగర్భ జలమట్టం పెరుగుతుంది. తద్వారా పర్యావరణం మనం రక్షించుకోవచ్చు. దీనికి అతి ముఖ్యమైన రెండో అంశం ఏంటంటే ప్లాస్టిక్ వినియోగం తగ్గించడం. ఇప్పుడు చాలా సిటీస్లో కొన్ని మధ్యకాలంలో చాలా పశువులు చనిపోతున్నాయి. వాటి పోస్ట్ మార్టం రిపోర్ట్లో చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేస్తారు కొన్ని అందరూ వెటనరీ వాళ్ళు కూడా. అంటే ఎందుకు ఇన్ని చనిపోతున్నాయని గవర్నమెంట్ ఏం చేసిందంటే ఢిల్లీ మున్సిపాలిటీ, అలాగే ముంబై మున్సిపాలిటీల్లో, అలా కొన్ని సిటీస్లో, పెద్ద పెద్ద సిటీస్లో ఎక్కువ పశువులు చనిపోతున్నాయి, ఆవులు అటువంటివి. ఎందుకు చనిపోతున్నాయని రీసెర్చ్ చేసి మొత్తం వాటి యొక్క స్టమక్ని ఓపెన్ చేసి చూస్తే వాటి యొక్క స్టమక్లో ప్లాస్టిక్ కవర్లు చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి.
గుట్టలు గుట్టలు.
కారణం ఏంటంటే వాటికి ఆహారం మనం ఏం చేస్తాం, ఎవరైనా పడేసేటప్పుడు మిగిలిపోయిన అన్నం గట్రా ఏం చేస్తాం, కవర్లో పెట్టి ముడేసి పడేస్తాం. అవునా? మన ఇంట్లో ఉన్న వ్యర్థాలన్నీ ప్లాస్టిక్ కవర్లో పెట్టి ముడేసేస్తున్నాం. మిగిలిపోయిన అన్నం అవి ఓపెన్గా వేస్తే ఏదో జంతువులు తింటాయి. కానీ కుక్కలు, ఈ ఆవులు ఇటువంటివన్నీ వాటి తినే క్రమంలో కవర్ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. చీల్చుకు ముందు కవర్ చీలుస్తున్నాయి, కానీ చీల్చిన ఆ తినే క్రమంలో వాటికి చేతులతో తీసుకోవడం వీలు కాదు కదా, కాబట్టి ఆ నోటితోనే పీకి తినేటప్పుడు కవర్ కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అది కూడా తెలియక తినేస్తుంది, దానికి తెలియదు కదా ప్లాస్టిక్ కవర్ తింటే ప్రమాదమే, మూగజీవాలు వేటికి తెలియదు. దానివల్ల ప్లాస్టిక్ కవర్ లోపలికి అలా కొన్ని కేజీలు లోపల పేరుకుపోయి వాటి యొక్క జీర్ణ వ్యవస్థ పనిచేయక అది అవి అడ్డుగా పడిపోయి అవి ఆహారం అందక, తిన్న ఆహారం బాడీకి అందక చనిపోతాయి, అడ్డుపడిపోయి పేగుల్లో గట్రా. దీని అంతటికీ ఎవరు కారణం? మనమే, మన స్వార్థం కోసం.